ఏ మీడియాలో చూసినా, ఏ సోషల్ ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా ఇప్పుడు ఒకటే రన్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్లో గెలిచేది ఎవరు, అధికారంలోకి వచ్చేదెవరు అని. ప్రస్తుతం ఏపీ ఎన్నికల ఏడాదిలోకి అడుగుపెట్టింది. సార్వత్రిక ఎన్నికలు ఎంతో దూరంలో లేవు. మరో నాలుగు నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటవుతుంది. ఏప్రిల్ లేదా మే నాటికి పోలింగ్ ప్రక్రియ ముగిసిపోవచ్చు కూడా. వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలనే పట్టుదలతో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీనికి అనుగుణంగా వ్యూహాలను రూపుదిద్దుకుంటోంది. అటు తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు సమాయత్తమవుతోంది. వైఎస్ఆర్సీపీని గద్దెదించటమే లక్ష్యంగా పొత్తులతో ముందుకు వస్తోంది. ఆరు పార్టీలు ఒకవైపు ఉంటే జగన్ పార్టీ ఒకటి ఒకవైపు ఉంది. సొంత చెల్లి సైతం ఇప్పుడు ప్రత్యర్థిలా మారిన తరుణంలో జగన్ గెలుస్తాడా? Why not one seventy five అంటున్న జగన్కి ప్రజలు ఇచ్చే తీర్పేంటి? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాగలదా? టీడీపీ మాటలు జనం ఓట్లను రాల్చగలదా? సీఎం జగన్ అన్నట్టు ఈ ఎన్నికలలో అభిమన్యుడు ఎవరు, Arjuna ఎవరు? సర్వేలు ఏం చెబుతున్నాయి? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి సెగలు కక్కుతోంది. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు పార్టీలన్నీ లోక్సభ ఎన్నికల కోసం సన్నద్ధమవుతున్నాయి. కానీ ఏపీలో పరిస్థితి వేరుగా ఉంది. ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు త్వరలోనే జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీల మధ్య తీవ్ర పోటీ నెలకొని ఉంది. దీంతో అధికారమే లక్ష్యంగా పార్టీలు పనులు మొదలుపెట్టాయి. ఈ క్రమంలోనే మొదటిగా వైసీపీ సిద్ధం అంటూ కార్యక్రమాలు మొదలుపెట్టగా టీడీపీ రా కదలిరా కార్యక్రమాలు చేపట్టాయి. దీంతో అధికార ప్రతిపక్షాల నాయకుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ క్రమంలోనే జనవరి ఇరవై ఏడున భీమిలి వేదికగా ఏర్పాటు చేసిన సిద్ధం కార్యక్రమంలో సీఎం జగన్ ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. అప్పుడు జగన్ మాట్లాడుతూ ఇక్కడున్నది అభిమన్యుడు కాదని Arjuna డంటూ ప్రతిపక్షాలకు సవాల్ విసిరారు. ఎన్నికల బరిలోకి వైసీపీ తరపున తానొక్కడినే బరిలోకి దిగానని, అటువైపు వెన్నుపోటు, పొత్తులు, ఎత్తులు, జిత్తులు వేసే నాయకులు పోటీకి సిద్ధమవుతున్నారన్నారు. ఇటు పాండవులు ఉంటే అటు కౌరవులు ఉన్నారని హాట్ కామెంట్ చేశారు. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు సీఎం జగన్. ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారిన నేపథ్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోన్నారు. అసెంబ్లీ స్థానాలన్నింటినీ క్లీన్ స్వీప్ చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చివేస్తున్నారు. జనాదరణ లేని ఎమ్మెల్యేలకు టికెట్లను ఇవ్వటానికి నిరాకరిస్తున్నారు. దీంతో జగన్కు సొంత పార్టీ నేతల నుంచి వ్యతిరేకత ఎదురవుతోంది. అంతేకాకుండా పార్టీ నుంచి టికెట్టు లేదని చెప్పగానే పక్కచూపులు చూస్తున్న నేతలు కూడా ఉన్నారు. ఇప్పటికే జగన్ టికెట్ నిరాకరించారని తెలియటంతో వెంటనే కండువాలను కూడా మార్చేసిన వాళ్లు లేకపోలేదు. దీంతో టీడీపీకి చిరకాల శత్రువు అయిన వైసీపీని ఎలాగైనా ఓడించాలన్న వ్యూహాలతో టీడీపీ అధినేత చంద్రబాబు సైతం చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. జనసేనతో మూకుమ్మడి దాడికి సిద్ధమైంది.
గతంలో కంటే ఇప్పుడు మరింత వాడివేడిగా చంద్రబాబు ప్రసంగాలు ఇస్తున్నారు. ప్లేస్ ఏదైనా సరే అక్కడ స్థానిక వైసీపీ నేతలను మాటలతో చీల్చి చెండాడడమే కాకుండా వైసీపీ అధినేత సీఎం జగన్ని సైతం దుమ్మెత్తి పోస్తున్నారు సిబిఎన్. జగన్ తనకు తాను Arjuna డు అని ప్రకటించుకోవడంపై చంద్రబాబు సెటైర్లు కూడా వేశారు. జగన్ Arjuna కాదు, అభిమన్యుడు కాదు, భస్మాసురుడు అంటూ కామెంట్ చేశారు చంద్రబాబు. అసలు ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అది కూడా అన్నకు వ్యతిరేకంగా. ఒకప్పుడు ఆమె తిట్టిన అదే కాంగ్రెస్ పార్టీలో తన వైఎస్ఆర్టీపీని విలీనం చేసి ఏపీలో కాంగ్రెస్ చీఫ్ కావటం ఒక్క జగనే కాదు, ప్రతిపక్షాలు సైతం అస్సలు ఊహించలేదు ఈ పరిణామాన్ని. నాకు స్టార్ క్యాంపెయినర్లు లేరు, నేనొక్కడినే అని పదే పదే చెప్పుకుంటున్నారు వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గతంలో వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ ఇద్దరూ జగన్ వెంటే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సునీతారెడ్డి కూడా వైఎస్ జగన్కు అనుకూలంగానే పనిచేశారు. తెర వెనుకాల బ్రదర్ అనిల్ క్రైస్తవ ఓటు బ్యాంకు పక్కాగా జగన్ని పడేలా పనిచేశారన్నది బహిరంగ రహస్యం. అయితే ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. షర్మిల మిగిలిన ప్రత్యర్థుల కంటే కొంచెం దూకుడుగానే అన్నపై విమర్శలు గుప్పిస్తోంది. మరోపక్క వైసీపీ అధికారం చేపట్టినప్పటి నుంచి వామపక్ష పార్టీలు అయిన సిపిఐ, సిపిఎం తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూనే ఉన్నాయి. వీటి బలం ఏపీలో చాలా తక్కువే అయినప్పటికీ వైసీపీకి ప్రత్యర్థులే. ఇక బీజేపీ విషయానికి వస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి పూర్తిగా వైసీపీ సపోర్ట్ ఇస్తుందని, లోపాయికారం ఒప్పందం వల్లే కేంద్రం వద్ద జగన్ మోకరిల్లుతున్నారని, బీజేపీ వైసీపీ ఒక్కటే అని మిగిలిన ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కానీ ఏపీలో ఉన్న బీజేపీ నేతలు వైసీపీ నేతలపైన, వైసీపీ ప్రభుత్వంపైన తీవ్రస్థాయిలో మండిపడుతూనే ఉంటాయి. పైగా ఇటీవలే తాము జనసేనతో పొత్తులోనే ఉన్నామని ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ప్రకటించారు. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో జగన్పై ఎన్నికల సమరానికి సిద్ధమైనట్టు పరోక్షంగా చెప్పినట్టే అయింది. దీన్ని బట్టి వైసీపీ ఒక్కటి ఒకవైపు ఉంటే T D P, Janasena, B J P, Congress, C P I, C P M మరొక వైపు ఉన్నాయని క్లియర్గా అర్థమవుతోంది. ఎంతమంది కలిసి ఉన్నా తాను పొత్తులు పెట్టుకోనని, ప్రజలు ఆ పైన దేవుడే తనతో ఉంటారని జగన్ చెబుతున్నారు. అయితే ఇంతమంది ఒకరికి వ్యతిరేకంగా ఉండటంతో ఓట్లల్లో చీలిక తప్పనిసరిగా వస్తుంది. కానీ వైసీపీకి సింపతితో ఓట్లు పడతాయని కొందరు వాదిస్తుంటే, టీడీపీ, జనసేన బలమైన పార్టీలుగా ఉండటంతో టఫ్ ఫైట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు మరికొందరు. బీజేపీ, కాంగ్రెస్ వామపక్షాల ఓట్లు ఏపీలో అంతంత మాత్రమే. కానీ ఈ పార్టీలన్నీ జగన్కు వ్యతిరేకంగా ఉండటం వల్ల ఈ ఓట్లు సైతం టీడీపీ, జనసేన అకౌంట్లో పడే అవకాశం లేకపోలేదు. అంతేకాకుండా కాంగ్రెస్కు రాష్ట్రంలో పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు వైఎస్ షర్మిల కృషి చేస్తోంది. దీంతో వైసీపీ పాలనపై విమర్శలు గుప్పిస్తూనే తన అన్న మరుగున వదిలేసిన ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తెచ్చింది.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వటం కేవలం కాంగ్రెస్ మాత్రమే చేయగలదని చెబుతున్నారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న సీనియర్ నేతలు, అప్పుడు వైఎస్సార్తో మంచి అనుబంధం ఉన్నవారు కాంగ్రెస్ గూటికి మళ్లీ చేరాలని అనుకుంటున్నారు. ఇది జగన్కి పెద్ద దెబ్బ కొట్టే అవకాశమే. ఈ పరిస్థితుల మధ్య తాజాగా పోల్ స్ట్రాటజీ గ్రూప్ ఏపీ రాజకీయాలపై ఓ సర్వేను నిర్వహించింది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేదెవరనేది తేల్చి చెప్పింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ముఖ్యమంత్రి పీఠాన్ని ఎవరు అధిష్ఠిస్తారనేది స్పష్టం చేసింది. ఈ సర్వే రిపోర్టు ప్రకారం చూస్తే మళ్లీ వైసీపీ అధికారంలోకి రావడం ఖాయం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి పడే ఓట్ల శాతం నలభై తొమ్మిది లేదా నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మేర ఓట్ల తేడాతో వైసీపీ మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని స్పష్టం చేస్తోంది పోల్ స్ట్రాటజీ గ్రూప్ సర్వే. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ వరుసగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తారని పేర్కొంది. జనసేనతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్లినప్పటికీ పెద్దగా ఉపయోగం ఉండబోదని అభిప్రాయపడింది. ఇతరులకు ఐదు పాయింట్ ఒక్క శాతం ఓట్లు పడతాయని తెలిపింది. యాభై ఆరు శాతం జగన్ పరిపాలనను మెచ్చుకుంటున్నారు. ఆయన పాలన బాగుందంటూ ప్రశంసిస్తున్నారు. జగన్ పాలన అద్భుతంగా ఉందని ప్రశంసించే వారి శాతం తొమ్మిదిగా నమోదైంది. ఇరవై రెండు శాతం మంది జగన్ పాలన బాగోలేదని తేల్చి చెబుతున్నారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ తెలిపింది. జగన్ ప్రభుత్వం అధ్వానంగా పనిచేస్తోందంటూ ఎనిమిది శాతం మంది, ఎటూ చెప్పలేమంటూ మరో మూడు శాతం మంది అభిప్రాయపడ్డారు. మరి అయితే ఇక్కడ చర్చించుకోవాల్సిన మరొక అంశం ఏంటంటే జగన్ ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చటం. పనితీరు బాగున్న ఎమ్మెల్యేలను ఉంచి ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్నవారిని మార్చేస్తున్నారు. అయితే ఇక్కడ కొత్త వారికి అవకాశం ఇవ్వటం వల్ల రాజకీయాల్లోకి కొత్త నాయకులు వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఒక్కరే సంవత్సరాల తరబడి పోటీ చేయడం కంటే కొత్త వారికి అవకాశం ఇవ్వటం వల్ల మార్పు తీసుకొచ్చే అవకాశం ఉందని, ఈ మార్పు రాజకీయాల్లో పెను సంచలనంగా మారుతుందని, ఇదొక మంచి పరిణామమని కొందరు చెబుతున్నారు. కానీ సొంత పార్టీ నుంచి వ్యతిరేకత వచ్చినా సామాన్య ప్రజలు ఈ మార్పును స్వాగతిస్తున్నట్టే కనిపిస్తోంది. మరి జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, విద్యలో తీసుకువచ్చిన విప్లవాత్మక మార్పులను ప్రజలు గుర్తుపెట్టుకుంటారో లేదో వేచి చూడాల్సిందే. సార్వత్రిక ఎన్నికల ముందే లోక్సభ ఎన్నికలు జరగనుండటంతో ఎంపీ ఎలక్షన్స్లో వచ్చిన ఫలితాలు సార్వత్రిక ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఆ ఫలితాల బట్టి ప్రజలు ఎటువైపు ఉన్నారన్నది అర్థమైపోతుంది. మరి పోల్ స్ట్రాటజీ గ్రూప్ సర్వే ప్రకారం మళ్లీ జగన్ గెలుస్తారో లేదా ప్రజలు మరొకరికి ఛాన్స్ ఇస్తారో ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.